హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ వచ్చేసరికి ఏదైనా స్వీట్ చేసి పెట్టమన్నారండి. పిల్లలు అడిగారంటే తప్పదు కదా, మనకి ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి వాళ్ళ కోసం అయితే మనం ఏదో ఒకటైతే చేసి పెట్టాలి కదా. అందుకని చెప్పేసి నేను mango halva అయితే ప్రిపేర్ చేశానండి. ఇది చాలా టేస్టీగా ఉంది, అందుకని మా పిల్లలు దీన్ని ఒక రోజులోనే అయిపించేశారండి, అంత టేస్టీగా ఉంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. దీనికోసం మామిడికాయలు తీసుకొని పైన పీల్ తీసేసి నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నామండి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా మ్యాంగోస్ని ఈ మిక్సీ బౌల్లో వేసేసుకుందామండి. తర్వాత ఒక కప్పుకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుందాం. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నార్మల్ వాటర్ యాడ్ చేసుకుందామండి. తర్వాత ఈ మూడింటిని కలిపేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు ఏ కప్పుతో అయితే మ్యాంగోస్ తీసుకుంటారో మిగిలినవన్నీ అదే కప్పుతో తీసుకోండి, మీకు mango halva అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాం. దీనిలోకి మనం మ్యాంగోస్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకుందామండి. తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకుందాం. ఈ షుగర్ కరిగిన దాకా ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, షుగర్ కరిగింది. ఇదంతా పూర్తిగా కరిగేంత వరకు కలుపుకుందామండి. ఇలా కరిగిన తర్వాత ఈ మ్యాంగో జ్యూస్ని ఈ వాటర్లో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదారు నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. మీడియంలో పెట్టినా హైలో పెట్టినా ఇదంతా అడుగంటుకుపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. దీన్ని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో నెయ్యి అనేది యాడ్ చేసుకుందామండి. ఇలా చేసుకోవటం వల్ల ఈ హల్వా అనేది ప్యాన్ అంటుకుపోకుండా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ విధంగా పో కలుపుతూ ఉండాలండి. ఇది మనకు నలభై నిమిషాల సేపు పడుతుందండి. తర్వాత కొంచెం యాలకులు యాడ్ చేసుకుందాం, యాలకుల పొడి. చూసారు కదా, హల్వా అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో కొద్దిగా నెయ్యి వేసి ప్లేట్ మొత్తాన్ని ఇలా అప్లై చేసేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న హల్వాని ఈ ప్లేట్లోకి యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసి ఈ హల్వా మొత్తాన్ని మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా చేసిన తర్వాత ఒక రెండు సార్లు ట్యాప్ చేసి దీన్ని ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టేసేయాలండి. చూసారు కదా, రెండు గంటలు అయిపోయింది. దీన్ని ఇప్పుడు పీసులుగా కట్ చేసుకుందామండి. ఇలా పైన ట్యాప్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, వచ్చేసిందండి హల్వా. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందాం. మీ ఇంట్లో కటర్ ఉంటే కటర్తో కానీ లేదా ఇలా చాక్తో కానీ కట్ చేసుకోండి. అందరిలో కటర్స్ అనేవి ఉండవు కదా, అందుకని చెప్పేసి ఇలా చాక్తో నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో నిదానంగా కట్ చేసుకోండి. మనం ఇలా కట్ చేసుకోవటానికి కటరే అవసరం లేదండి, మనకు ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వటమేను. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కట్ చేసుకొని వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. చూసారు కదా, హల్వా అనేది ఎంత స్మూత్గా టెంప్టింగ్గా ఉందో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.